హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చెప్తానండి. అది కూడాను 6 మంత్స్కి అండి. 6 మంత్స్కి చక్కగా ఇలా డబ్బులు దాచుకున్నారనుకోండి, 11,100 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది కూడాను ఎలాగో వీడియోలో చూపిస్తానండి, చూడండి. చక్కగా మధ్యతరగతి ఆడవాళ్ళము చక్కగా ఇలా డబ్బులు దాచుకోవచ్చండి. అది కూడాను నెల మొత్తం ఏం దాచుకోవాల్సిన అవసరం లేదండి. 12 రోజులు దాచుకుంటే సరిపోతుంది నెలలో. చక్కగా ఈ పద్ధతిలో కనుక దాచుకొని ఒకసారి ట్రై చేయండి. ఒక 6 మంత్స్ కనుక ఇలా దాచుకున్నారనుకోండి, 11,100 రూపాయలు అయితే దాచుకోవచ్చు. చక్కగా వీటితో మనకు కావాల్సిన అయితే కొనుక్కోవచ్చండి. అది కూడాను తక్కువ తక్కువ దాచుకుంటూనే, అది కూడాను నెల మొత్తం 30 రోజులు దాచుకోవాల్సిన అవసరం లేకుండా 12 రోజులు దాచుకుంటే చక్కగా ఇంత మనీ అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది కూడాను నెల స్టార్టింగ్లో అయితే ఏమి సేవ్ చేయాల్సిన అవసరం లేదంటే 9వ తారీఖు దాకా మనకి ఇంట్లో ఖర్చులు ఉంటాయి కదండి. ఇప్పుడు రెంట్ కట్టాలనుకోండి, మనకు శాలరీ 5, 4వ తారీఖు 5వ తారీఖు అలా పడినాయి అనుకోండి శాలరీ, మనము 6వ తారీఖు 9వ తారీఖు లోపు మొత్తము ఈ రెంట్స్ కానీ ఇంకా బిల్స్ కానీ అన్నీ కట్టేసేసుకున్నాం అనుకోండి కదా, మా శాలరీ ఉంటుంది కదా, వాటిలో నుంచి రోజు కొంత అయితే తీసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. రోజుకి ఎంత తీసుకొని పక్కన పెట్టుకోవాలనేది నేను మీకు ఇప్పుడైతే చూపిస్తానండి. చక్కగా ఈ పద్ధతిలో డబ్బులు సేవ్ చేసుకోండి. అంటే 6 నెలలకండి నేను చూపించేది. 1 ఇయర్ పాటు సేవ్ చేసుకోలేము అనుకుంటే ఇలా 6 మంత్స్ వాటికైతే సేవ్ చేసుకోండి. అంటే 200, 150 ఈ రెండింటితోనే నేను ఇంత డబ్బులు అయితే దాచుకున్నానండి. ఎలా దాచుకున్నానో చూపిస్తాను. అది కూడాను 12 రోజులండి నెల మొత్తం మీద. మళ్ళీ ఫిబ్రవరి నెలలో అయితే ఇంకా తక్కువ రోజులు అయితే దాచుకుంటామండి. ఎందుకంటే ఫిబ్రవరి నెల 28 రోజులే ఉంటాయి కదా. ఇంక ఇప్పుడు 30 రోజులు ఉన్న నెలలో అయితే మనం ఎలా దాచుకుంటామంటేను మొత్తము 1900 అయితే దాచుకుంటామండి ప్రతి నెల కూడాను. ఇలా గనక దాచుకుంటే అది 30 రోజులు ఉన్న నెలలోనూ 1900 దాచుకుంటాము, 31 రోజులు ఉన్న నెలలోనూ 1900 దాచుకుంటాము. ఫిబ్రవరి నెలలో మటుకి 1600 దాచుకుంటామండి. ఎందుకంటే ఫిబ్రవరి నెలలో 28 రోజులే ఉంటాయి కాబట్టి, తక్కువ రోజులు ఉంటాయి కాబట్టి తక్కువ అమౌంట్ అయితే దాచుకుంటామండి. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. అన్నీ కూడాను మన హస్బెండ్స్ని ఏం అడగలేం కదండి, వాళ్ళు ఇచ్చే డబ్బుల్లోనే మనం ఇలా కొంత అయితే తీసుకొని పక్కన పెట్టుకొని మనకు కావాల్సిన అయితే కొనుక్కోవచ్చండి. ఇంక ఇప్పుడు నేను ఎలా దాచుకున్నానో చూపిస్తానండి. ఫస్ట్ 9వ తారీఖు ఒక 200 రూపాయలు తీసుకొని పక్కనైతే పెట్టేసేసుకోండి. ఒక బాక్స్ తీసుకొని ఆ బాక్స్లో అయితే వేసేసేసుకోండి. తర్వాత 11వ తారీఖు ఏమో 150 రూపాయలండి. ఇవి కూడాను ఆ బాక్స్లోనే వేసేసేసుకోండి. 200 రూపాయలు వేసుకుంటాం కదా, అదే బాక్స్లో ఇవి కూడా వేసేసేసుకోండి. తర్వాత 13వ తారీఖు అండి. 13వ తారీఖు కూడాను ఒక 150 రూపాయలు అయితే సేవ్ చేసుకోండి. ఇలా రోజు మార్చి రోజు అండి, రోజు ఏం సేవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, రోజు మార్చి రోజు సేవ్ చేసుకోండి. తర్వాత 15వ తారీఖు కూడా అంతేను 150 రూపాయలు, అలా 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 150 రూపాయలు చొప్పున ఇలా మొత్తము 12 రోజులు దాచుకుంటామండి. ఆ 12 రోజుల్లో కూడాను 150 రూపాయలేమో 9 రోజులు 10 రోజులు అయితే దాచుకుంటామండి. తర్వాత 200 రూపాయలేమో 2 రోజులు దాచుకుంటామండి. మీ ఇష్టము, ఎలా అయినా దాచుకోవచ్చండి. కాకపోతే ఈ పద్ధతిలో అయితే దాచుకొని చూడండి. 11,100 అయితే దాచుకుంటామండి. అంటే 9వ తారీఖు, 11వ తారీఖు, 13వ తారీఖు, 15 అలా రోజు మార్చి రోజు అయితే దాచుకుంటూ ఉండండి. ఇప్పుడు 9వ తారీఖు 200 దాచుకున్నారనుకోండి, 11వ తారీఖు 150, 13వ తారీఖు 150, 15వ తారీఖు 150, అలా 17వ తారీఖు 150, 19వ తారీఖు కూడా 150, 21వ తారీఖు కూడా 150, 23వ తారీఖు కూడా 150 రూపాయలు దాచుకుంటాము. 25వ తారీఖు కూడా అంతేను, 27వ తారీఖు కూడా 150 దాచుకుంటాము. తర్వాత 29వ తారీఖు మటుకి 200 రూపాయలు దాచుకోండి. తర్వాత 30వ తారీఖు 150 రూపాయలు దాచుకోండి. లేదు అనుకుంటే 29వ తారీఖు 150 రూపాయలు దాచుకొని 30వ తారీఖు 200 దాచుకోండి. ఎలా అయినా మీ ఇష్టమేనండి. కాకపోతే మొత్తం మీద మనం 12 రోజులు దాచుకుంటాం కదా, 12 రోజుల్లో 2 రోజులేమో 200 రూపాయల చొప్పున దాచుకోండి. తర్వాత 10 రోజులేమో 150 రూపాయల చొప్పున దాచుకోండి. ఇలా కనుక దాచుకుంటే మనము నెల మొత్తం కలిపి 1900 దాచుకుంటాము. నెల మొత్తం మీద 12 సార్లే దాచుకుంటామండి మనము. తర్వాత 31 రోజుల నెలలో కూడా అంతే, ఫస్ట్ 9వ తారీఖు మట్టుకి 200 రూపాయలు దాచుకోండి. తర్వాత నుంచి 150 రూపాయలండి. తర్వాత చివరిలో మట్టికి 29వ తారీఖు 200 రూపాయలు దాచుకున్నాను. తర్వాత 31వ తారీఖు 150 రూపాయలు అయితే దాచుకున్నానండి. ఇది మీ ఇష్టం అండి. చివరిలో 200 రూపాయలు దాచుకొని మధ్యలో 150 రూపాయలు దాచుకున్నా మీ ఇష్టం. ఎలా అయినా కానీ 2 సార్లు మట్టికి 200 రూపాయలు దాచుకోండి. 10 సార్లు మట్టికి 150 రూపాయలు దాచుకోండి. మొత్తం 12 సార్లు అయితే దాచుకోండి డబ్బులు. 31 రోజుల నెలలో కూడాను ఈ పద్ధతిలోనే దాచుకుంటాం కాబట్టి మనము 1900 అయితే సేవ్ చేసుకుంటామండి. చక్కగా ఏముందండి, 200 150 ఇలా తీసుకొని పక్కన పెట్టుకున్నారనుకోండి, మనకి చివరికి వచ్చేపాటికి కొంచెం అమౌంట్ అయితే ఉంటుంది. ఆ అమౌంట్ పెట్టి మనకు కావాల్సిన అయితే కొనుక్కోవచ్చండి. నేనైతే ఇలానే దాచుకుంటానండి. తర్వాత ఫిబ్రవరి నెల అండి. ఫిబ్రవరి నెలలో కూడాను అంతేను, 9వ తారీఖు నుంచి దాచుకోవాలి. 9వ తారీఖు 200 దాచుకోండి. తర్వాత 11వ తారీఖు 150, 13వ తారీఖు 150, 15వ తారీఖు కూడా 150, 17వ తారీఖు కూడా 150, తర్వాత 19వ తారీఖు కూడా 150, 21వ తారీఖు 150, మళ్ళీ 23వ తారీఖు కూడా 150 దాచుకుంటాం, 25వ తారీఖు 150 దాచుకుంటాం, 27వ తారీఖు 200 దాచుకుంటామండి. ఈ ఫిబ్రవరి నెలలో మటుకి మనము 10 రోజులే దాచుకుంటామండి. ఆ 10 రోజుల్లో కూడాను 2 రోజులేమో 200 రూపాయల చొప్పున దాచుకుంటాము. తర్వాత 8 రోజులేమో 150 రూపాయల చొప్పున దాచుకుంటామండి. మనం 30 రోజుల నెలలో ఏమో 12 రోజులు దాచుకుంటాము. 31 రోజుల నెలలో కూడా 12 రోజులు దాచుకుంటాము. ఫిబ్రవరి నెలలో మటుకి 10 రోజులే దాచుకుంటామండి. ఎందుకంటే ఫిబ్రవరి నెలలో 28 రోజులే ఉంటాయి కాబట్టి. ఇంకా తర్వాత ఫిబ్రవరి నెలలో మొత్తం మనం 1600 దాచుకుంటామండి. ఇంకా తర్వాత ఇప్పుడు జనవరి నెలలో 31 రోజులు ఉంటాయి కదా, 31 రోజులు ఉన్నప్పుడు మనం 1900 దాచుకున్నాం. తర్వాత ఫిబ్రవరి నెల 28 రోజులు ఉంటాయి కదా, 1600 దాచుకున్నాం కాబట్టి 1600 వేసాను ఇక్కడ. మార్చి నెలలో 31 రోజులు ఉంటాయి కదా, 1900 దాచుకున్నాము. ఏప్రిల్ నెలలో 30 రోజులు ఉంటాయి కదా, 30 రోజులు కూడా మనం 1900 దాచుకున్నాము. తర్వాత మే నెలలో 31 రోజులు ఉంటాయి కదా, 31 రోజులు కూడా 1900 కాబట్టి 1900 రాసాను. తర్వాత జూన్ నెలలో కూడా 30 రోజులు ఉంటాయి కాబట్టి 1900 దాచుకుంటాము. ఇంక ఇలా మొత్తము టోటల్ కూడితేను 11,100 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇది 6 నెలలకండి. చక్కగా ఇలా 6 నెలలకు ఇలా డబ్బులు దాచుకున్నారనుకోండి, ఒక అమౌంట్ అయితే ఉంటుంది కదా, 11,100 రూపాయలు అయితే అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు మనం. ఈ అమౌంట్తో మనకు కావాల్సిన అయితే కొనుక్కోవచ్చండి. చక్కగా గోల్డ్ కానీ ఇంకా ఫర్నిచర్స్ కానీ ఏమైనా కొనుక్కోవచ్చండి. నేనైతే ఒకప్పుడు ఇలా డబ్బులు దాచుకోకుండా వేటికి వాటికి ఖర్చు పెట్టేసేస్తూ ఉండేదాన్ని. ఈ మధ్య ఇలా అయితే డబ్బులు చక్కగా దాచుకుంటున్నానండి. చక్కగా ఇలా దాచుకుంటేను చాలా డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చు.
మీద డబ్బులు అయితే
చేసుకోవచ్చండి. నేను ఇందాక కూడా 9వ తారీఖు నుంచి సేవ్ చేసుకోమని చెప్పాను కదా, అంటే మనకి 9వ తారీఖు దాకా అయితే మనకి ఏమైనా ఇంట్లో రెంట్స్ కట్టాలన్నా, స్కూల్ ఫీజులు కానీ, ట్యూషన్ ఫీజులు కానీ, ఇంకా సరుకులు కానీ అవన్నీ తెచ్చేసేసుకుంటాం కదా, శాలరీ అయితే మిగలదండి. అందుకని చెప్పి 9వ తారీఖు నుంచి అయితే సేవ్ చేసుకోండి. అప్పుడైతేను మనకి మనీ అయితే సేవ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంకా మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అయిందని చెప్పి అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.